ఈ మధ్య కాలంలో మరి ఎప్పుడైతే మార్కెట్లోకి ఆండ్రాయిడ్ ఫోన్ ఏదైతే వచ్చిందో, ఈ ఆండ్రాయిడ్ ఫోన్ వచ్చిన తర్వాత అంటే ఈ వాడకం అనేది విపరీతంగా, అంటే ఆండ్రాయిడ్ ఫోన్ను ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళే కాకుండా అంటే కాలేజీకి వెళ్ళే పిల్లలు కావచ్చు, అదేవిధంగా హై స్కూల్ స్థాయి పిల్లలు, అదేవిధంగా ఐదు ఆరు సంవత్సరాల పిల్లలు కూడా మరి ఆండ్రాయిడ్ ఫోన్ వల్ల మరి ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఐదు నుంచి ఆరు సంవత్సరాల పిల్లలు అంటే పదేళ్లలో పిల్లలు కూడా మరి ఈ మధ్యకాలంలో ఆండ్రాయిడ్ ఫోన్కు అడిక్ట్ కావడం, దాన్ని మరి విపరీతంగా చూడడం వల్ల అనేక సమస్యలు, ఆరోగ్య సమస్యలు కూడా వస్తూ ఉన్నాయి. ఈ అంశాలపైన మనతో మాట్లాడడానికి, వారి యొక్క అభిప్రాయాలను తెలియజేయడానికి మనతో వేదుల సత్యనారాయణ గారు ఉన్నారు. ఆయన మరి ఈ ఇట్లాంటి అంశాలపైన వారి యొక్క అభిప్రాయాలను చెప్తారు. ఇప్పుడు సార్ చెప్పండి, నిజంగా ఈ ఆండ్రాయిడ్ ఫోను ఏదైతే చిన్నపిల్లలు మరి గేమ్స్ కావచ్చు, Reels చూడడం కావచ్చు, ఇట్లాంటివి చూడడం వల్ల వీటికి అడిక్ట్ కావడం వల్ల మరి వారికి ఆరోగ్యం కావచ్చు, కంటి సమస్యలు కావచ్చు, కంటి సంబంధమైన ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి.
అవును. అవును. హ్మ్.
మధ్యకాలంలో కూడా సోషల్ మీడియాలో కావచ్చు, పేపర్లో అనేక వార్తా కథనాలు వస్తూ ఉన్నాయి.
అవునండి.
అంటే మీరు ఒక అనుభవజ్ఞుడిగా ఏం చెప్తారంటే Parents కావచ్చు, సమాజానికి కావచ్చు, అందరికీ, పిల్లలకు ఎలాంటి మెసేజ్ ఇస్తారు ఒకసారి చెప్పండి సార్.
పిల్లలకు కూడా. అవును. అవును. హ్మ్. ఒకటండి, కొన్ని సంవత్సరాల క్రితం భారతదేశంలో టెలిఫోనే లేదు. తర్వాత టెలిఫోన్ వచ్చింది. సెల్ ఫోన్లు లేవు. సెల్ ఫోన్లు వచ్చినాయి. అలాగే నూతన శాస్త్ర సాంకేతిక రంగంలో ఒక ప్రభుత్వం కొన్ని సంవత్సరాల క్రితం ప్రభుత్వం టోటల్‌గా ప్రపంచవ్యాప్తం చేయటం వల్ల భారతదేశంలో ఉన్నటువంటి కమ్యూనికేషన్ సిస్టమ్స్ బాగా మారిపోయాయండి.
అవును సార్,
తద్వారా దేశం అభివృద్ధి చెందింది ఈ విషయంలో. అందులో ఇది లేదండి. ఆర్థిక పరంగా, శాస్త్ర సాంకేతిక రంగాల్లో, అలాగే ఖగోళ శాస్త్రంలో, అలాగే విద్యా రంగంలో, వ్యాపార రంగంలో, వ్యవసాయ రంగంలో, కార్మిక రంగంలో కూడా ఈ యొక్క మార్పు వల్ల, అంటే ఒక సెల్ ఫోనే కాదండి, టీవీ అనుకోండి, ఇవన్నిటి వల్ల కూడా మార్పు జరిగింది. మార్పుకి ఎప్పుడు మనం స్వాగతించాలి. కానీ ప్రత్యేకమైన విషయం ఒకటి ఏంటంటే, అగ్గిపెట్టి ఉంది, అది పొయ్యి వెలిగించుకోవడానికి పనికి పనికొస్తుంది, ఇంటికి తగలబెట్టుకోవడం కూడా పనికొస్తుంది కదండి.
అవును సార్, అవును అవును సార్, అంతే
అంటే ఇప్పుడు అగ్గిపెట్టి ఉపయోగించుకున్న వాడి మీద ఆధారపడి ఉంది కదా.
అంతే కదా సార్. అవును
ఒక కత్తి ఉంది, కత్తి యాపిల్ పండు కోసుకోవడానికి పనికొస్తుంది, ఎవడి పొట్టలోనైనా పొడవడానికి కూడా పనికొస్తుంది.
సార్, రెండు రకాలు,
దీని అర్థం ఏంటి? వాడుకునే విధానం ఆధారపడి ఉంటుంది, మంచికి చెడుకి ఉంటుంది.
మంచికి చెడుకి.
అలాగే ఒక మంచి విషయం చెప్పారు, వినడం ఉంది, వినకపోవడం ఉంది, ఇది ఎవరి బాధ్యత? కాకపోతే మీరన్న ప్రశ్న ఒకటి నిజమండి. ఈనాడు ఆరు సంవత్సరాల పిల్లలే కాదు, మూడు సంవత్సరాల పిల్లల నుంచే, అసలు ఒకటో సంవత్సరం పిల్లల నుంచే అన్నం తినడం లేదని, ఏడుస్తున్నారని తల్లిదండ్రులే సెల్ ఫోన్ దగ్గరికి ఇచ్చి లాలించలేక, పాటలు పాడలేక, జోలపాటలు రాక సెల్ ఫోన్ చేతికిచ్చి అన్నం తినిపించి వాళ్ళ చేతికి సెల్ ఫోను ఆరో సంవత్సరంలోనో పదో సంవత్సరంలోనో చేతికి అందుతుంది. ఈరోజు హై స్కూల్కి వెళ్ళే పిల్లల చేతుల్లో సెల్ ఫోన్ లేకుండా హై స్కూల్ పిల్లలు కూడా కాలేజీకి వెళ్ళడం లేదు, జూనియర్ కాలేజీకి వెళ్ళడం లేదు. కాబట్టి ఇది సెల్ ఫోన్ పిల్లల దగ్గర ఉండడం తప్పు కాదండి, అది ఉపయోగించుకునే విధానం పెద్దవాళ్ళు చెప్పకపోవడం తప్పు. తర్వాత ఈరోజు సెల్ ఫోన్లో అనేక రకాల విషయాలు కనిపిస్తున్నాయి. సెల్ ఫోన్ తెలియదుగా మీ వయసు ఎంతో, సెల్ ఫోన్ అడగదుగా మీ తాలూకు గొప్పతనం ఏంటో.
అంతే సార్, అవును
మీరు సెల్ ఫోన్లో మంచి విషయాలే చూడొచ్చు, చెడ్డ విషయాలు కూడా చూడొచ్చు. కానీ ఈనాడు యువతని పిల్లల్ని ఎక్కువ ఆకర్షించేది ఏంటండి? తప్పుదారి పట్టించే విషయాలు ఎక్కువ ఆకర్షిస్తాయి. హీరో కాని హీరోయిజం, మంచి లేని చెడుతనం, ఇవన్నీ వెలికించడం వల్ల పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అది వాస్తవం. అసలు తల్లిదండ్రులే పిల్లలకి ఈ అలవాటు చేస్తున్నారండి. తల్లిదండ్రులు కూడా చాలా పెద్ద తప్పు ఉంది. కారణం ఏంటంటే పట్టణాల్లోనో పల్లెల్లోనో తల్లిదండ్రులు ఇద్దరు ఉద్యోగానికి అనేక కార్యక్రమాలు వెళ్ళిపోవటం, పిల్లల కాలక్షేపానికి ఇంట్లో ఒక సెల్ ఫోన్ ఇవ్వడం, లేదా కొంతమందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క సెల్ ఫోన్ ఇవ్వడం. దీనివల్ల ఏమవుతుందంటే పిల్లలు అనుకోకుండా చూడరానివి చూసి, చెయ్యకూడని చేసి, చెయ్యకూడని పనులు కూడా చేసి అనేక రకాల బాధలు పడుతున్నట్టుగా మనకి టీవీలోనూ ప్రచారాల్లోనూ ప్రచార మాధ్యమాల్లోనూ మనకు కనిపిస్తున్నాయి. అవునంటారు కాదంటారు సార్?
కరెక్ట్ సార్, అవును అవును
అయితే దీని తప్పేంటి? పూర్వకాలం ఇలా ఉండేది కాదండి. అంటే మా వయసులో మా పిల్లలు మేము పెంచుకునేటప్పుడు ఒక పద్ధతి ఉండేది. తల్లిదండ్రులు పిల్లలతో అనుబంధంతో ఉండేవారు. అనురా అంటే అనురాగం ఈ రోజు ఉంది, అనుబంధం ఈ రోజు ఉంది. కానీ అప్పటి అనుబంధానికి, ఇప్పటి అనురాగానికి, ఇప్పటి అవసరాలకి, అప్పటి అవసరాలకి, అప్పటి పరిస్థితులకి, ఇప్పటి పరిస్థితులకి తేడాలు రావడం వల్ల ప్రతి వారి చేతుల్లో సెల్ ఫోన్ ఉండడం వల్ల, నేను కొన్నాళ్ళ క్రితం ఒక మిత్రుడి ఇంటికి వెళ్ళానండి. వాళ్ళ ఇంట్లో ఇద్దరు పిల్లలు, భార్య భర్త. లోపలికి వెళ్ళాను, ఐదు నిమిషాలు గేటు దగ్గర నిలబడ్డా తలుపు దగ్గర. నలుగురు చేతులు నాలుగు సెల్ ఫోన్లు చూస్తున్నాడు, నన్ను పలకరించలేదు. ఇప్పుడు చెప్పండి అంటే
సార్. ఇంకోటి, నేను అంటే మొన్న ఆ మధ్య మెట్రోలో మెట్రోలో వస్తున్నా, మామూలుగా మెట్రోలో వస్తుంటే ఒక ఒక ఆవిడ, అంటే ఇద్దరు పిల్లలు, ఆ అబ్బాయి నాకు తెలిసి ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు, అమ్మాయికి నాలుగు సంవత్సరాలు ఉంటాయి అనుకుంటా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ సెల్ ఫోన్ కోసం ఇద్దరు మెట్రో మెట్రో ట్రైన్లో కొట్టుకుంటున్నారు ఇద్దరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు ఇవ్వంటే నాకు ఇవ్వు, నాకు ఇవ్వంటే నాకు ఇవ్వు. వాళ్ళ అమ్మాయి లాగి వాళ్ళ కూతురికి ఇస్తే వాళ్ళ కూతురు చూస్తా ఉంది, కూతురు చూస్తా ఉంటే వాళ్ళ అబ్బాయి ఏడుస్తా ఉన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే కొద్దిసేపు అబ్బాయికి ఇవ్వాలి అంటే ఇక్కడ తల్లిదండ్రులు ఏం చేస్తారంటే ఆహ్, ఏదో ఒకటి అంటే వాళ్ళు ఏడుస్తున్నప్పుడో, వాళ్ళు మారాం చేస్తున్నప్పుడో వాళ్ళకి సెల్ ఫోన్‌లు ఇచ్చేసి, అబ్బా!
ఉమ్,
ఇక ఈ నేను హ్యాపీగా పని చేసుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళకు ఆ అలవాటనేది ఎక్కువైపోయింది.
అయిపోయింది. కానీ పిల్లల భవిష్యత్తుని చేతులారా నాశనం చేస్తున్నారనే విషయాన్ని కూడా Parents ఈరోజు గమనించాలండి.
గమనించాలా?
ఎందుకంటే పిల్లలు అంటే మనకు ముద్దే. ఎవరి పిల్లలు ఎవరు ముద్దు కాదు చెప్పండి.
అంతే సార్.
కాకి పిల్ల కాకి ముద్దు.
అవును.
ఇది పాత సామెత, నేను కొత్త మాట ఏం చెప్పట్లేదు. మన పిల్లలు మనకు ముద్దే. వాళ్ళు ఎలా ఉన్నా, రంగు రూపు ఎలా ఉన్నా, చదివినా చదవకపోయినా, పని చేసిన పిల్లలంటే మనకు ముద్దే కాదని కాదు. ముద్దు ఉండాలి కూడా, బాధ్యత కూడా ఉండాలి.
ఉండాలి సార్.
ముద్దుతో పాటు బాధ్యత ఉండాలి, క్రమశిక్షణ ఉండాలి. ఇవి లేకుండా కత్తి చేతికిచ్చి బాబు ఎవరిని పొడవకే, ఆడెవడు పట్టు ఆడిని వాడే పొడుచుకుంటున్నాడండి.
అంతే కదా సార్. అవును.
తో ఈరోజు సెల్ ఫోన్ తీసుకొని మెడ దగ్గర పెట్టుకొని చెప్పరా అని స్కూటర్ మీద వెళ్ళడం, ఏ లారీని గుద్దేయటం, లేకపోతే జంక్షన్లో కానిస్టేబుల్ చేతికి దొరకడం, బండి తీసుకెళ్ళి కోర్టులో హ్యాండ్ ఓవర్ చేయటం, లేదంటే కాలేజీకి తీసుకెళ్ళడం, నలుగురు పిల్లలు క్యాంటీన్లో కూర్చొని సెల్ ఫోన్ చూడడం. ఏం చూస్తున్నారు? పనికొచ్చినాయి చూడండి. శాస్త్ర విజ్ఞాన రంగాల్లో అనేక మార్పులు వచ్చాయి. అంతెందుకండి, మీరు చదివే పుస్తక పాఠ్య పుస్తకాలు కూడా అందులో ఆ ప్రశ్నలకు జవాబులు గైడ్ గైడ్ చేస్తుంది మిమ్మల్ని. అది సెల్ ఫోన్ ఈరోజు మిమ్మల్ని బెస్ట్ గైడ్ అండి. ఆ గైడ్ అది అట్లా గైడ్ ఉపయోగించుకోవట్లేదండి వీళ్ళు. రాత్రులు దుప్పట్లో దూరి వీళ్ళు చూసే సన్నివేశం పెద్దవాళ్ళకి తెలీదా? డియర్ ఫ్రెండ్స్, Parents మీకు తెలీదు, మీ పిల్లలు రాత్రి పన్నెండు గంటల వరకు మీ రూములో ఎందుకు లైట్ వేసుకున్నారు, దుప్పటి ఎందుకు, ఆడపిల్లలు కావచ్చు మగ పిల్లలు కావచ్చు, అంటే తప్పు ఎవరు చేసినా తప్పేగా. కాబట్టి తల్లిదండ్రులు పిల్లలంటే ఈరోజు భయపడుతున్నారు. కానీ మా కాలంలో తల్లిదండ్రులు పిల్లలు భయపడేవారు. అది గొప్ప విషయం రాఘవేంద్ర గారు.
అవును సార్. అవును.
మా విషయంలో కానీ మా పిల్లల విషయంలో కానీ, మా తరం పిల్లలు, మా మా పిల్లలనే కాదు, మా తరంలో ఉన్న పిల్లలు కానీ తల్లిదండ్రుల పట్ల గౌరవం, భక్తి, శ్రద్ధ, భయం కూడా ఉండేది. ఈరోజు నేను ఒక ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళి నిలబడ్డాను ఏదో పని మీద. ఒక పేరెంట్ వచ్చాడు. ఇది సత్యం చెప్పాలి, మీ సమాజానికి నేను చెప్పాలి, తల్లిదండ్రులకి స్కూల్ పిల్లలకి చెప్పాలి. ఆయన ఏమంటాడండి, సార్ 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 మా వాడు రాత్రులు చదవటం లేదు సార్, ఊరికి సెల్ ఫోన్ చూస్తలేదు సార్, ఊరికి సెల్ ఫోన్ మాట్లాడుతున్నారు సార్, వాడు అమ్మతో మాట్లాడతలేదు, నాతో మాట్లాడుతారు సార్, సార్ కొద్దిగా చెప్పండి సార్, చదువుకోమని చెప్పండి సార్, అగోగో మా వాడు వస్తాడు సార్, మీరు కొద్దిగా గట్టి చెప్పండి, పారిపోయాడు.
<laughs> <laughs> సార్.
వాడి పేరంట. ఆ ప్రిన్సిపల్ గారు నాకు చూసి, చూసారు సత్యనారాయణ గారు, వాళ్ళ అబ్బాయి పాడైపోతున్నట.
సార్ ముఖ్యంగా ఏంటంటే ఈ అంటే ఆహ్, ఈ ఆరు సంవత్సరాలు చిన్న పిల్లలు కావచ్చు, ఎవరైనా సరే ఈ సెల్ ఫోన్ ఈ ఏదైతే స్క్రీన్ ఎక్కువ చూడడం వల్ల ఈ కంటి రెటీనా దెబ్బతినడం, చూపు మందగించడం, ఈ చిన్న వయసులోనే ఇంతింత పెద్ద క- కళ్ళజోళ్ళు పెట్టుకొని ఇయన్నీ బాగా ఎక్కువ జరుగుతా ఉన్నాయి.
అవును, కళ్ళజోడు రావటం, అవును అవునండి.
కాబట్టి వీటన్నిటిని కంట్రోల్ చేయాలంటే ముఖ్యంగా తల్లిదండ్రులు
ఈరోజు ఒక నేను ఇందాక చెప్పాను మీకు ఒకటేనండి, ఐ హాస్పిటల్ డిమాండ్ పెరిగింది,
హ్మ్. వాటికి సంఖ్య పెరిగిపోయింది.
కంటి వైద్య నిపుణుల అవసరం పెరిగింది, పిల్లలకి కళ్ళజోడు అవసరమైంది.
కరెక్ట్ సార్. అవును. అవును.
ఏమండి, నాకు తెలిసిన ఒక పెద్ద ఆయన ఉన్నారు, ఆయన ఎనభై